తెలంగాణలో జిల్లా పోలీసులను నడిపించే రూల్ బుక్ 100 ఏళ్లకన్నా పాతదని ఎప్పుడైనా ఊహించారా? అవును, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది నిజాము కాలం నాటి ఒక చారిత్రక చట్టం గురించి. దాని నిర్మాణం, అధికారాలు, ఇంకా ఇప్పటికీ దాని ప్రభావం ఎలా ఉందో చూద్దాం. అవును, విన్నది నిజమే. 1920 నాటి చట్టం ఇప్పటికీ తెలంగాణ జిల్లా పోలీస్ వ్యవస్థకు పునాదిగా ఉంది. మరి ఇంత పాత చట్టం ఈ రోజుల్లో ఎలా పనిచేస్తోంది? అసలిందులో ఏముంది? ఈ విషయాలన్నింటినీ ఇప్పుడు విశ్లేషిద్దాం.
ఈ చట్టం అసలు పేరు తెలంగాణ జిల్లా పోలీస్ చట్టం 1329 ఫస్లీ. ఇక్కడ ఫస్లీ అనేది నిజాం వాడిన క్యాలెండర్. అంటే 1329 ఫస్లీ అంటే మన గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం సుమారుగా 1920 అన్నమాట. అంటే లెక్కేసుకోండి, ఈ చట్టమొచ్చి 100 ఏళ్లు దాటిపోయింది.
సరే, చట్టం పాతదని తెలిసింది. మరి ఇంత పాత చట్టం ఒక మోడర్న్ పోలీస్ ఫోర్స్ని ఎలా ఆర్గనైజ్ చేస్తోంది? అంతా ఒక బ్లూప్రింట్తో మొదలవుతుంది. అదే అధికార క్రమం. ఈ చట్టంలోని సెక్షన్ 4 ప్రకారం ఈ హైరార్కీ చాలా క్లియర్గా ఉంటుంది. అన్నిటికంటే పైన రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది. వాళ్లే టాప్ ఆఫీసర్లను నియమిస్తారు. వాళ్ల కింద మొత్తం ఫోర్స్ అడ్మినిస్ట్రేషన్ చూసేది డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్. ఇక జిల్లా లెవెల్కొస్తే జిల్లా కలెక్టర్ సూపర్విజన్లో సూపరింటెండెంట్ పోలీసులను మేనేజ్ చేస్తారు. సరే, ఒక పోలీస్ అధికారి డ్యూటీలో చేరినప్పుడు వాళ్ళు పాటించాల్సిన రూల్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. చూడండి, ప్రతి ఆఫీసర్కి ఒక అఫీషియల్ సర్టిఫికెట్ ఇస్తారు. వాళ్ళనుకున్న వెంటనే రాజీనామా చేయలేరు. కనీసం 2 నెలల నోటీస్ ఇవ్వాలి. అంతేకాదు, పర్మిషన్ లేకుండా వేరే ఏ పని చెయ్యకూడదు. ఇక ఫైనల్గా వాళ్ళు సర్వీస్ నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఆ సర్టిఫికెట్, వాళ్ళకిచ్చిన ఆయుధాలు అన్నీ తిరిగిచ్చేయాలి.
సరే, స్ట్రక్చర్ గురించి చూశాం కదా. ఇప్పుడు ప్రజల జీవితాలను నేరుగా ప్రభావితం చేసే విషయాల గురించి మాట్లాడుకుందాం. అంటే పోలీసుల రోజువారీ విధులు. ఈ పాత చట్టం దాని గురించి ఏం చెబుతోందో చూద్దాం. సెక్షన్ 19 ప్రకారం ప్రతి పోలీస్ ఆఫీసర్కి 4 మెయిన్ డ్యూటీస్ ఉంటాయి. 1, చట్టబద్ధమైన ఆర్డర్స్ని, వారెంట్లని వెంటనే అమలు చేయాలి. 2, పబ్లిక్ సేఫ్టీకి సంబంధించిన ఇంటెలిజెన్స్ సమాచారాన్ని సేకరించాలి. 3, నేరాలు జరగకుండా నివారించాలి. 4, నేరస్తులను పట్టుకోవాలి. బేసిక్గా పోలీసుల రోజువారీ పనులకు ఇవే మూలస్తంభాలు.
ఇక బహిరంగ సభలు, ఊరేగింపుల విషయానికి వస్తే ఈ చట్టం ఒక క్లియర్ లైన్ గీస్తుంది. సెక్షన్ 23 ప్రకారం లైసెన్స్ తీసుకుని చెప్పిన రూట్లో చెప్పిన టైంలో ఊరేగింపు జరిపితే అది లీగల్. కానీ సెక్షన్ 24 ఏం చెప్తుందంటే, ఆ కండిషన్స్ని బ్రేక్ చేసి పోలీసులు చెదిరిపోమన్నా వినకపోతే అప్పుడది చట్టవిరుద్ధమైన సమావేశం కిందకి వస్తుంది.
అయితే కొన్నిసార్లు రెగ్యులర్ పోలీస్ ఫోర్స్ సరిపోదు. అలాంటి స్పెషల్ సిచ్యువేషన్స్లో ఏం జరుగుతుంది? దానికోసం కూడా ఈ చట్టంలో కొన్ని అసాధారణమైన పవర్స్ ఉన్నాయి.
ఈ చట్టం ప్రకారం అదనపు పోలీసులను మోహరించడానికి మూడు డిఫరెంట్, ఇంకా చెప్పాలంటే కాస్త ఆశ్చర్యకరమైన మార్గాలున్నాయి. అవేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది బహుశా ఊహించి ఉండరు. సెక్షన్ 11 ప్రకారం ఎవరైనా సరే డబ్బు చెల్లించి వాళ్ల ప్రైవేట్ సెక్యూరిటీ కోసం అదనపు పోలీసులను అద్దెకు తీసుకోవచ్చు. అవును, ఇది నిజం. ఇక రెండవది, సెక్షన్ 13 ప్రకారం ఏదైనా ఒక ఏరియాలో పెద్ద అల్లర్లు జరిగి ఆ ప్రాంతం ప్రమాదకరమైనది అని ప్రభుత్వం ప్రకటిస్తే అక్కడ ఎక్స్ట్రా పోలీసులను మోహరించవచ్చు. ఇక్కడొక ట్విస్టుంది. ఆ అదనపు పోలీసుల ఖర్చును అక్కడి ప్రజనే భరించాలి. ఇక మూడవది, ఇది అన్నింటికంటే ఆశ్చర్యంగా ఉంటుంది. సెక్షన్ 13A ప్రకారం ఎమర్జెన్సీ పరిస్థితుల్లో, అంటే శాంతి భద్రతలకు ప్రమాదమేర్పడి ఉన్న పోలీస్ ఫోర్సెస్ సరిపోనప్పుడు 18 నుంచి 55 ఏళ్ల మధ్య వయసున్న ఏ దృఢమైన పౌరుణ్ణైనా సరే తాత్కాలిక స్పెషల్ పోలీస్ ఆఫీసర్గా నియమించే పవర్ పోలీసులకుంది.
సరే, ఇన్ని అధికారాలున్నప్పుడు జవాబుదారీతనం సంగతేంటి? అంటే పోలీసులే తప్పు చేస్తే ఈ చట్టం వాళ్ళనెలా కంట్రోల్ చేస్తుంది?
సెక్షన్ 22 పోలీసుల తప్పులకి శిక్షలను చాలా స్పష్టంగా చెబుతోంది. ఫర్ ఎగ్జాంపుల్, డ్యూటీ సరిగ్గా చెయ్యకపోయినా, పర్మిషన్ లేకుండా డ్యూటీ నుంచి తప్పుకున్నా, పిరికితనం చూపించినా లేదా కస్టడీలో ఉన్న వాళ్లను అనవసరంగా కొట్టినా, వీటన్నింటికీ 3 నెలల వరకు జైలు శిక్ష లేదా ఫైన్ విధించొచ్చు. మరి ఒక సామాన్య పౌరుడు పోలీస్ అధికారి మీద యాక్షన్ తీసుకోవాలంటే? ఇక్కడే అసలు విషయం ఉంది. సెక్షన్ 31 ప్రకారం టైం చాలా తక్కువ. ఇన్సిడెంట్ జరిగిన నెలలోపు ఆఫీసర్కి నోటీసివ్వాలి, ఆ తర్వాత 3 నెలలలోపే కేసు ఫైల్ చేయాలి. అంటే న్యాయం కోసం పోరాడటానికి పౌరులకుండే సమయం చాలా పరిమితమనమాట.
చూశారుగా, ఈ వందేళ్ల నాటి చట్టం కేవలం ఒక పాత డాక్యుమెంట్ కాదు, ఇప్పటికీ తెలంగాణ పోలీస్ వ్యవస్థకు అదే పునాది. అయితే ఇది మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. 21వ శతాబ్దపు సవాళ్లను ఎదుర్కోవడానికి ఇంత పాత చట్టం ఎలా మారాలి? దీనిపై ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.